అందరికీ SAIRAM అండి. ఈరోజు మనం కార్తీకపురాణం 23వ అధ్యాయం చదువుదామండి. ఈ అధ్యాయంలో పురంజయ మహారాజు కావేరీ నదీ తీరమందు కార్తీక వ్రతం చేయడం గురించి తెలుసుకుందామండి. అగస్త్యముని ఇంకా ఇలా అడుగుతున్నారు. అత్రిమునీంద్ర, పురంజయుడు యుద్ధమందు జయముందిన తర్వాత ఏమి చేసినో నాకు తెలియచెప్పండి అని అడిగారు. అప్పుడు అత్రి మహాముని ఇలా పలుకుతున్నారు. శత్రుబాధారహితమైన అయోధ్యాపట్టణమందు పురంజయ మహారాజు సమస్త ధనుర్ధారులలో శ్రేష్ఠుడై ఇంద్రతుల్య పరాక్రమవంతుడై సత్యవాదియు సదా శుచియు దాతయు భోక్తయు ప్రియవాదియు రూపవంతుడును అమితకాంతియుతుడును సమస్త యజ్ఞకర్తయును బ్రాహ్మణ ప్రియుడును ధనుర్వేదమందు వేదములందు శాస్త్రములందు ప్రవీణుడును పూర్ణిమ చంద్రుడు జనులకు వలె స్త్రీప్రియుడు సూర్యుడు వలె చూడసఖ్యము గానివాడును శత్రువులను శిక్షించువాడును హరిభక్తి పరాయణుడును బలయుతుడును కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములను జయించినవాడును కార్తీక వ్రతము చేత పాపములన్నీయు నశింపజేసుకునినవాడై ఉండెను. ఇలా ఉన్న పురంజయ మహారాజుకు విష్ణు సేవయందు బుద్ధి జనించి హరిని ఎట్లా ఆరాధించాలి, ఏ దేశమందు ఏ మాసమందు ఏ క్షేత్రమందు సుఖంగా ఆరాధించాలి ఇలా అని ఆలోచించుచున్న రాజుకు ఆకాశవాణి ఇలా పలికింది. ఓ పురంజయ, శీఘ్రముగా కావేరికి వెళ్ళు. అచ్చట శ్రీరంగమును దివ్యక్షేత్రమున్నది. అచ్చట శ్రీరంగనాథుడు వసించి ఉన్నాడు. కాబట్టి సంసారచ్ఛేదమును చేయువాడుగు శ్రీరంగ నిలయని సేవించుమని చెప్పి ఊరకుండెను. ఆ మాట విని రాజు అయోధ్యాపట్టణమును విడిచి తన చతురంగ బలములతోడను అనేక క్షేత్రములను తీర్థములను చూచుచూ కావేరీ మధ్యనున్న శ్రీరంగమును చేరెను. కార్తీక మాసమంతియు అచ్చట ఉండి కావేరీ మధ్యము నివాసముగా గలవాడైన శేషసాయి అయిన విశ్వమంగళుడైన శ్రీరంగనాథస్వామిని పూజించుచు కార్తీక వ్రతమును శాస్త్రోక్తంగా చేసెను. కృష్ణా కృష్ణాయని గానము చేయుచు గోవిందా వాసుదేవాయని నిరంతరము కీర్తించుచు విష్ణు పూజా పరాయణుడై స్నాన దాన జప హోమములు దేవాభిషేకములు చేయుచు శేషసాయి శ్రీరంగనాథుని విధియుక్తముగా ఆరాధించి మాసమంతియు ఇట్లు వ్రతము సల్పి మాసాంతమందు ఉద్యాపన చేసి తన పట్టణమును గురించి బయలుదేరెను. మధ్యనున్న దేశములను చూచుచు సమృద్ధమైన తన దేశమునకు పోయి అందున్న అయోధ్యాపట్టణమును చూసెను. ఆ అయోధ్య అనేక రాష్ట్రములకు అలంకారమై సంతోషముతోనూ పుష్టితోనూ కూడిన జనులు కలిగినదియు, దృఢముగానున్న ప్రాకారములు తోరణములు కలిగినదియు, దృఢముగానున్న యంత్రములు గడియలు కలిగినదియు, గడతలు కలిగినదియు, గుర్రములతోనూ ఏనుగులతోనూ రథములతోనూ నిండి ఉన్నదియు, గృహగోపురముల వెంట వీధులు కలిగినదియు, అనేక వర్ణములు గల పతాకములు గలదియు, వాయువు చేత చలింపజేయబడుచున్న పతాకములు గలదియు, అనేక భటులు కలదియు, అనేక దేశవాసులతో కూడినదై ఉండెను.
అచ్చట బ్రాహ్మణులు సర్వశాస్త్రవేత్తలు, క్షత్రియులు శత్రుసైన్య భేదకులు, వైశ్యులు సర్వరత్నదాతలు, శూద్రులు సర్వసంపదలను అనుభవించువారు. అచ్చట స్త్రీలు సుందరులను హంసల వలె ఏనుగుల వలె నడుచువారును, చెవుల వరకు నండు విశాల నేత్రములు గలవారును, గొప్ప పిరుదులు గలవారును, సన్నని నడుము గలవారును, బలిసి లావుగానున్న కుచములు గలవారును, మంచి వస్త్రములు గలవారును, సమస్త భూషణ భూషితములుగా నుండిరి. అచ్చటి వేశ్యలు సంగీతమందు నృత్యమందు నిపుణులను, సౌందర్యముతోనూ లావణ్యముతోనూ గూడియున్నవారును, నిత్యమానందయుక్తులు, మదోన్మత్తులును, సమస్త స్త్రీగుణ భూషితులై చూచుటలోను మాట్లాడుటలో బహు నేర్పరులై సభలలోను రాజమార్గములలోను రచ్చలలోను ఆటలాడుచుండువారై ఉండిరి. అచ్చట కుల స్త్రీలు గుణవంతులై సర్వాభరణ భూషితలై పాతివ్రత్య పరాయణులై ఉండిరి. ఓ అగస్త్యమునీంద్ర, అచ్చటి మనుజులందరూ తమ తమ వర్ణాశ్రమ ధర్మములందు ఉండిరి. పురంజయుడిట్లున్న పట్టణమును చూచి సంతోషించెను. యథా రాజా తథా ప్రజాను న్యాయమును బట్టి రాజు న్యాయవర్తనుడైన ప్రజలను న్యాయమందే ఇందురు కదా. పురజనులందరూ రాజు వచ్చుటను విని వేల వేలు కూడి ఎదురొచ్చిరి. రాజు మీద పేలాలు పుష్పములు జల్లిరి. రాజు పట్టణమును ప్రవేశించి తన ఇంటి ముందు ప్రవేశించి నది మొదలు ధర్మయుక్తముగా భూమిని పరిపాలించెను. తరువాత కుమారులు మనుమలు గలవాడై అనేక భోగములను అనుభవించి చివరకు కుమారునికి రాజ్యభారమును అప్పగించి తన భార్యతో కూడా వనమునకు పోయి వానప్రస్థాశ్రమము అవలంబించి కార్తీక వ్రతమును విడువక చేచు హరిభక్తిని స్థిరముగా చేసి దాని చేత వైకుంఠలోకవాసి సుఖముగా నుండెను. అగస్త్యమునీంద్ర, కార్తీక వ్రతం మహామహిమ గలది. ఈ కార్తీక ధర్మము హరికి ప్రియకరము. కార్తీక వ్రతమును చేయువాడు పరమపదమును పొందును. అవసమై చేసినను ఉత్తమగతి పొందును. సమస్త సౌఖ్యములను ఇచ్చినదియు కలికల్మష నాశకారియునైన కార్తీక వ్రతమును చేయని మనుష్యుడు దుఃఖమును పొందును. హరిభక్తియుక్తుడై శుచితో ఈ అధ్యాయమును వినువాడు సమస్త పాతకములను నశింపజేసుకుని పునరావృత్తిరహితమైన మోక్షమును పొందును. ఇది కార్తీక పురాణము 23వ అధ్యాయం సమాప్తము. SAIRAM.